Welcome to Rathnas Recipes. నేను ఈరోజు దోశ పిండి, ఇడ్లీ పిండి రెండు కలిపి బోండాలు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా చేయొచ్చు టిఫిన్కి. ఇప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి కలుపుకున్నాను కదా, దాంట్లో కొంచెం మైదా పిండి, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అదంతా కలిసేటట్టు బాగా కలుపుకొని కొంచెమే మైదా, సాఫ్ట్గా వస్తాయి మైదా వేయడం వల్ల, కొంచెం ఎక్కువ క్వాలిటీ కాదు. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు అన్నీ సన్నగా తరుక్కున్నాయి, జీలకర్ర అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని అదంతా అట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఇంకొంచెం పొడి బియ్యం పిండి వేసుకొని మళ్ళంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముందే వేయచ్చు, కానీ మనకు పచ్చిమిర్చి అవన్నీ కలవు అన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేడి చేసుకొని బొండాల్లాగా చిన్న చిన్న వేసుకొని ఫస్ట్ వేసుకొని అట్లా తీసి పెట్టుకొని మళ్ళీ మరికొన్ని వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో వేసుకొని అవి రెండు కలుపుకొని ఉడికించుకోవాలి. తీసి పెట్టాం కదా, ఇవి కూడా వేసుకొని బాగా రెండు కలుపుకొని రెండు కలిసేటట్టు కలుపుకుంటూ మనకి కలర్లు గోల్డెన్ కలర్ వచ్చేటట్టు కలుపుకున్నాక తీసి పక్కన పెట్టుకుంటే బోండాలు రెడీ. ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నేను ఉదయం టిఫిన్కి రెడీ చేశాను ఇవి. దీంతో పల్లీ చట్నీ, ఎర్ర చట్నీ చేశాను అనమాట. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా. ఇక్కడ చూపిద్దాం అనుకున్న టేస్ట్ అంటే తుంచి అయ్యి నేను వెళ్ళే టయానికి అయిపోయి ఉన్నాయి. చేసి పెట్టేసి వచ్చి ఇంటికి పని చూసుకునే లోపు అక్కడ అయిపోయిందనమాట. పల్లీలు చట్నీ, టమాటా, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసి ఎర్ర చట్నీ. చూసారు కదా ఎంత బోలుగా వచ్చిందో పిండి, లోపలంతా పొంగి ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ అదే టయానికి మరో వీడియోతోటి మేము ముందుంటాను.